ఆయన మనకు అమూల్యమును అత్యధికములైన వాగ్దానాలను అనుగ్రహించి ఉన్నాడు. మనకి నిజమైన విశ్వాసం అండి వాగ్దానాలతో నడుస్తాడు. నేను 51 సంవత్సరాల దేవుని నమ్మకత్వాన్ని గురించి ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాలన్నీ వరుసగా నా ముందుకు వచ్చాయి. అవన్నీ పేపర్ మీద మళ్ళీ ప్రింట్అవుట్ తీసి పెట్టాను, మ్యాగజైన్లో కూడా ప్రింట్ చేయాలనుకుంటున్నా. అసలు ఇంత పరిచర్య ఈ రోజు వరకు జరుగుతుందంటే దానికి మూలం ఏంటి? మీకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? చాలామంది చాలాసార్లు అడిగారు నన్ను, how are able to do so much ministry? ఇంతగా సేవ నువ్వు ఎలా చేయగలుగుతున్నావు? ఇంత సేవ చేయడానికి నీకు ఎవరి సహాయం ఉంది? డబ్బు ఎలా వస్తుంది అని అడుగుతారు. క్లియర్గా అడుగుతారు కొంతమంది. సహాయం అంటే డబ్బు ఎట్ట వస్తుంది? మీకేమి టీవీ క్లబ్బులు లేవే, మీకేమి సభ్యత్వం లేదే, ఏంటంటే మనమేమి అనౌన్స్మెంట్ చేయమే, క్యూఆర్ కోడ్ వేసుకొని కూర్చుంటారు కొంతమంది ఎప్పుడు చూసినా. ప్రభు చెప్పింది చెప్పినట్టు చేస్తే ప్రభు చిత్తంలో చేసిన సేవకు ప్రభు సహాయం తక్కువ కాదు. ఏం చేసినా మనం దేవుని చిత్తంలో చేస్తే మనకు తక్కువ కాదు. ఈరోజు చాలామంది వాగ్దానాలు తీసుకోవడం లేదు దేవుని దగ్గర. సేవకు వస్తానంటున్నారు, నీ వాగ్దానం మీద అడుగుతాను నేను ఒకటే పాయింట్. ఒక జనరల్ ప్రామిస్ తీసి చూపిస్తారు, అది సరే, ఎప్పుడు ఎక్కడ ఎలా స్పష్టంగా చెప్తాడండి దేవుడు. ఇంకొకటి, ఈ రోజు ఇచ్చిన వాగ్దానం ఈ రోజు రేపే ముగించేద్దాం అనుకుంటున్నారు కొంతమంది. కానీ నా బ్రతుకులో నేను నేర్చుకుంది దేవుడిచ్చిన వాగ్దానాల కోసం ఓర్పుతో కనిపెట్టాలి. దేవుడు ఎక్కడ తీసుకెళ్తాడో, ఎప్పుడు తీసుకెళ్తాడో, ఎప్పుడు ఏది చేయమంటాడో అది చేయటం కొరకు మనం సిద్ధంగా ఉండాలి. దేవుడు తన సమయంలో సమస్తము తగినట్టుగా చేయగలిగిన వాడు ఉన్నాడు. వాగ్దానాలు మనకున్నాయి. ఎంతమందికి వాగ్దానాలు ఉన్నాయి? పెళ్లి వాగ్దానం ఉందా? రక్షణ వాగ్దానం ఉందా? మారు మనసు వాగ్దానం ఉందా? బిడ్డల గురించిన వాగ్దానాలు ఉన్నాయా? ఉద్యోగం విషయం వాగ్దానం ఉందా? నువ్వు చేసే పనులన్నిటికీ వాగ్దానం తీసుకొని ప్రారంభిస్తున్నావా? ప్రతిదానికి ఒక వాగ్దానం దేవుడు చెప్పు. నువ్వే చెప్పు ప్రభా, చెప్పు ప్రభా, చెప్పు ప్రభా అనక్కర్లా, నిన్ను పిలిచిస్తాడు. నేను సర్వశక్తిమంతుడైన దేవుడను, అబ్రామా నేను నిన్ను జనాంగంగా చేస్తానన్నాను కదా. అప్పటికే 25-30 ఏళ్ళు అయిపోయింది అబ్రామ్ జీవితంలో. ఏం జరగలా, ఏం జరగలేదు. కానీ ప్రభు అన్నాడు, నేను నెరవేరుస్తాను నీకు వాగ్దానం. శారాయి అనొద్దు, శారాను ఆమెను జనములకు తల్లిగా చేస్తాను. ఏంటి ఆయన వయసు 99, ఆమె వయసు ఎంత? 89. ఇప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళిద్దరికి జనాంగాలను ఇస్తాడంట. జనములకు తల్లి అవుద్దంట ఆమె. ఎట్లా అవుద్ది?
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా. అబ్రహాము సంతానం ఈరోజు కూడా ఉందండి. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి, నా స్నేహితుడైన అబ్రహామును బట్టి నేను నిన్ను దీవిస్తున్నాను అని యాకోబుతో చెప్పినట్టు ఈ రోజున విశ్వాసులైన మనతో చెప్తున్నాడు. దేవుడిచ్చిన వాగ్దానాలు పట్టుకుంటే, వాటిని క్లెయిమ్ చేస్తుంటే, ట్రస్ట్ నిజంగా నువ్వు నమ్మితే ఇది నెరవేరలేదే అనవండి. వాగ్దానం ఇచ్చాడు ఏం ప్రయోజనం అంటారు కొంతమంది. ఆ వాగ్దానం నెరవేరలేదే అనుకుంటుంటారు కొంతమంది. కానీ ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు ఓర్పు కావాలి. యేసుక్రీస్తుని జీవాధిపతిగా చేయడానికి ముందు ఆయన ఏం చేయాల్సి వచ్చిందండి? మనుషుడిగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది, సింహాసనం వదలాల్సి వచ్చింది, దాసుని స్వరూపం పొందాల్సి వచ్చింది, మనలాగా శోధించబడాల్సి వచ్చింది, భయంకరమైన సిలువ శిక్షను అనుభవించాల్సి వచ్చింది. ఆ తర్వాత కదా పునరుత్థానం వచ్చింది. ఏమీ లేకుండా ఎలా అయిపోతాడు? ఏమీ లేకుండానే నాకు సింహాసనం మీద అడిగితే ఎట్లా కుదురుద్ది? యేసయ్య మార్గంలో నడవాలంటే ఆ శ్రమల మార్గమును, ఆ నిందల మార్గమును, ఆ శోధనలు, ఆ పోరాటముల్లో మనం నిలిచి జయించాలి. వాటిని అనుభవపూర్వకంగా మనం కలిగి ఉండాలన్నది ఈనాటి భక్తులకు ఆనాటి యాకోబులు, పేతురులు ఇచ్చే సందేశం. దేవుడు ఏర్పరచుకున్నవాడు, పిలిచినవాడు, వారితో మాట్లాడుతున్నాడు ఈరోజు ముఖ్యంగా. ఇది కొంచెం అర్థం చేసుకోవడం కష్టమైనా, దీనిలో నుంచి మనం వెళ్ళటం కష్టమైనా, ఈ ప్రొసీజర్లో నుంచి వెళ్లకుండా మనం పరిపూర్ణులుగా, క్రీస్తు సాక్షులుగా, దేవుని కొరకు పనికొచ్చే వాళ్ళగా, ప్రయోజకులుగా ఉండలేం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడు నాయన. ఎన్నో సంవత్సరాలుగా నీ మాటలు వింటూ ఉన్న మమ్మల్ని, నీ మాటలను బోధిస్తూ ఉన్న మమ్మల్ని, మా పోరాటాలలో మేము జయము చూచుటకు సహాయం చేయి నాయన. మా శోధనలు, శ్రమలు మమ్మల్ని కృంగదీయడానికి కాక మమ్మల్ని మరింత ఉన్నత మెట్టుకు అధిరోహించుటకు అని గుర్తించి నీ అందు మహదానందముతో స్తుతించుటకు, సంతోషించుటకు సహాయం చేయము. నా విశ్వాసాన్ని వృద్ధిపరచును ఆయన, నాకు ఆధ్యాత్మిక శక్తి దయచేయ్యా అని ఎవరెవరి సమయంలో మొరపెడుతున్నారు అయ్యా, అటు వారికి వాటిని దయచేయను ఆయన. మేం పరిపూర్ణులుగా ఉండాలని, ఈ లోకానికి క్రీస్తును చూపించే వారికి ఉండాలని నువ్వు కోరుకున్నావే, అటు అభిషేకముడు మాకు దయచేయండి. నీ ఆత్మతో మమ్మల్ని ఒక్కొక్కరిని అభిషేకించు. క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.